కొవ్వూరు లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. కొవ్వూరు పట్టణం ఇరవై మూడో వార్డు వాటర్ ట్యాంక్ వద్ద కమిటీ ఆధ్వర్యంలో ఇరవైవ వార్షికోత్సవ లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పదమూడవ రోజు అయిన శుక్రవారాన్ని పురస్కరించుకుని కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
గ్లా గ్లాస్ ఇదమ్మా. ఏంటి తాగి వాటరా?
అమ్మా పాత్రలో మీరు అక్షంతలు వేసారా? ఎందుకంటే చదువుకున్నప్పుడు చదువుకున్న పిల్లలకి వేయి రావు, తెలియదు వ్రతాన్ని. అందుకనే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అక్షంతలు. అమ్మా చెయ్యి మూత పెట్టండి అమ్మా అందరూ. ఆ పాత్ర మీద పాత్ర మీద చెయ్యి మూత పెట్టండి అమ్మా. మీరు పెట్టినట్టు మీరు పెట్టుకున్నటువంటి పాత్ర ఉంది కదా, ఇద్దరు ఒక చేతి దాని మీద పెట్టారే. ఒక గ్లాస్ ఉందా మీకు? ఇంకో గ్లాస్ తీసుకోండి అమ్మా. ఇద్దరు పూజ చేసుకున్నప్పుడు ఇద్దరు ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకో, నీళ్ళు ఇవ్వండి అమ్మా. ఇక్కడ కలసస్య ముఖే విష్ణు చెయ్యి మూత పెట్టండి అమ్మా. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతౌ కుక్షౌ తత్సాగర సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేద అథర్వణ అంగై సుసహితా సర్వే కలశాంబు సమాశ్రిత. చేయి తీసేయండి అమ్మా. దాంట్లో నుంచి ఆ పువ్వు ఉంది కదా ఆ పాత్రలో, ఆ పువ్వుని మూడు సార్లు గుండ్రంగా నీళ్ళలోనే మూడు సార్లు ముందుకి మూడు సార్లు వెనక్కి తిప్పండి అమ్మా. గంగే యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు పూజా ద్రవ్యాంత సంప్రోక్ష. పూజ ఆ యొక్క పువ్వుతో నీళ్లు తీసుకుని ముందుగా పూజా ద్రవ్యాలన్నింటి మీద కూడా చల్లుకుండా అలాగే కలసం మీద చల్లుకుని తర్వాత మీ మీద చల్లుకోండి అమ్మా. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాత్మానం సంప్రోక్ష. ఇప్పుడు చెప్పినట్టు చెప్పుకున్నటువంటి మంత్రం అటువంటి చేసేటువంటి నీళ్లు మనం తాగాం కాబట్టి ఆ నీళ్లతో మనం పూజ భగవంతుడికి చెయ్యకూడదు. కాబట్టి ఆ ఆ తాగినటువంటి నీళ్ళలో మనం మంత్రించాం. గంగే గంగే యమున గంగా యమున సరస్వతి నర్మదా సింధు కావేరి అనేటువంటి నదీ దేవతలు తీసుకొచ్చి ఆ కలశంలోకి ఆవాహన చేసాం. ఇప్పుడు ఇప్పుడు నీళ్లు మనం తెచ్చుకున్న పూజా ద్రవ్యాలు ఇప్పుడు మనం రోడ్డు దాటి లోపలికి వచ్చామంటే రకరకాలైనటువంటి గాళ్ళు ఉంటాయి మనకి. మైళ్ళు కానివ్వండి, ముడ్లు కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం వచ్చాం. ఆ పూజా ద్రవ్యాలు తెచ్చాం. పూజా ద్రవ్యాలు అన్నింటి మీద కూడా చల్లుకున్నాం. తర్వాత మనమే ఏ రాయో తొక్కడం, మైలుగాళ్ళు తాగడం ఏదో జరుగుతుంది గ్యారంటీగా. అందుకని ఆ నదీ జలాలన్నింటితో ఆవాహన చేసినటువంటి జలాన్ని మనం నెత్తిన చల్లుకున్నాం. సాధారణంగా స్నానము అంటే సముద్ర స్నానమే స్నానం. మనం రోజు స్నానం చేసి వచ్చేసేమండి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ స్నానం అంటే మన ఇంట్లో బాత్రూంలో.